Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతున్నాయి కాబట్టి ఈ రోజున మనకైతే గురువారం రోజున రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. రేపు శుక్రవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ముందుగా ఏ జిల్లాలో ఉన్న రైతులైతే డబ్బులు అయితే వస్తుందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. అలాగే ఈ మధ్యకాలంలో చాలామంది రైతులు ఏమంటున్నారంటే యాసంగి పంట ఇచ్చిన తర్వాత వానాకాలం ఇస్తున్నారా లేదా రెండు కలిపి ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే మన యాసంగి పంట అయిపోయిన తర్వాత మళ్ళీ వానాకాలం పంట ఎప్పుడు ఇస్తారు, దాంతోపాటు ఏ విధంగా డబ్బులు అయితే మన ఖాతాలో అయితే జమ అవుతున్నాయి అన్ని గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో, మీరు రైతు భరోసా గురించి ఎదురు చూసిన వాళ్ళైతే ఉంటే మాత్రం వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ జనవరి ఇరవై ఏడో తారీఖున ప్రారంభించి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. కాకపోతే గతంలో వచ్చేసి నాలుగు ఎకరాల వరకు అయితే ఇచ్చిన తర్వాత ఆపేయడం అయితే జరిగిందండి. దానికి గల కారణాలు ఏంటంటే రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు జమ చేయడానికి అయితే మన ప్రభుత్వం దగ్గర ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని గతంలో అయితే చాలాసార్లు అయితే చెప్పడం అయితే జరిగింది. అప్పటి నుంచి మన తెలంగాణలో కాస్త డబ్బులను తగ్గించి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తున్నామని ఈ రోజున మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు గత వారం రోజు నుంచి డబ్బులు జమ అవుతున్నాయి గురించి దాన్ని చెప్పడం అయితే జరిగింది. అలాగే రేపు శుక్రవారం రోజున కూడా మన తెలంగాణలో ఏడు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో ఒకటి నుంచి ఏడు ఎకరాలు వాళ్ళకైతే డబ్బులు వచ్చే విధంగా అయితే కనిపి వస్తున్నాయని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకు మాత్రమే డబ్బులు అయితే వస్తున్నాయి. వానాకాలం సీజన్ సంబంధించిన చాలామంది అడుగుతున్నారు కాబట్టి వాటి గురించి కూడా మీకు అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాను. జూలై ఆఖరి వారంలో వచ్చేసి మనకైతే డబ్బులు వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఇప్పుడే ఇచ్చి మళ్ళీ ఇంకొక తొమ్మిది వేల కోట్లు అంటే మన ప్రభుత్వం దగ్గర ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని చాలాసార్లు మన సీఎం గారు revanth reddy గారు చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడే ఇస్తాయని మీరైతే అనుకోవద్దు, ఎందుకంటే కాస్త మనకి లేట్ అయినా సరే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజున ఎంతమందికి అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అలాగే రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుందో ఒక్కసారి మనం అయితే రేపు వచ్చిన తర్వాత మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి.